77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నూతన బాధ్యతలు స్వీకరిస్తున్న ఎస్ఐ కృష్ణారావుకు జనసేన పార్టీ శుభాకాంక్షలు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం గొలుగొండ పోలీస్ స్టేషన్ కి కొత్తగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ కృష్ణారావుకి మర్యాదపూర్వకంగా గొలుగొండ మండల జనసేన పార్టీ అధ్యక్షులు గండం దొరబాబు ఆధ్వర్యంలో జనసేన టీం కలిసి ఎస్ఐ కృష్ణారావుకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ SC ST cell convener doctor Kona Narayanarao, Golugonda మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు బోయిన చిరంజీవి, జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి బొర్రా ఠాగూర్ మరియు గొలుగొండ మండల జనసేన పార్టీ యూత్ అధ్యక్షులు వాసం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.